ప్రస్తుతానికైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏసీలలో ఉన్న స్టాకులు ఆల్మోస్ట్ అయితే బయటకు అయితే తీసుకురావడం జరుగుతుంది. రైతులు ఏసీలలో అయితే స్టాక్ ఉంచడానికి అయితే ఇష్టపట్టాలంగా, ఎందుకంటే ఫైనల్ స్టేజ్ వచ్చేసింది కాబట్టి. ఏం సంగతి అన్న, ఎట్లా ఉంది మార్కెట్?
ఏం చెప్పాలన్నా? ఏ రేట్లు తేజాలు 15 నుంచి 16 వేలు.
తేజాలు 15 నుంచి 16, 17కి పోలా?
15 టు 16. 16,000 లేదన్నా, 15 8, 15 7, 16,000 ఎక్కడన్నా ఒకటి.
షార్క్ 1
13 నుంచి 14 వేలు.
13 2626.
అది కూడా అంతే, 13 14.
బంగారం
బంగారం 11,000 నుంచి 12,000 బాగుంది డీలర్స్ రేటు.
11,000 నుంచి 12,000. 2043.
12,000 నుంచి 13,000 అన్న.
5531.
5531 11,000 నుంచి 12,000.
11,000 నుంచి 12,000. ఆల్మోస్ట్ ఏసీలలో ఉన్న స్టాక్ మొత్తం రైతులు బయటికి తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఇటు ఇది పల్నాడు ఏరియాలోనే నడికుడి మిర్చి అడ్డ ఇది. ఎందుకంటే ఇక్కడ దాదాపు ఒక 30 ఏసీ, 30 కోల్డ్ స్టోరేజ్లు ఉన్నాయి. ఈ సరౌండింగ్, ఇది దాచేపల్లి సరౌండింగ్ 30 కోల్డ్ స్టోరేజ్లు ఉన్నాయి. ఆ 30 కోల్డ్ స్టోరేజ్ల తాలూకా మిర్చి అయితే బయటికి తీసుకురావడం జరుగుతుంది టోటల్గా. ఎందుకంటే ఇంకా కొత్త కాయ వస్తుంది. ఈ మా ఏరియాలో కొత్త కాయ ఇప్పటి నుంచి మొదలవుతుంది. అందుకని ఉన్న కాయలు మొత్తం అమ్ముకోవడం అయితే జరుగుతుంది. మనం చూడొచ్చు, అది పరిస్థితి. ఏనా ఏం సంగతి, ఎట్టుంది మార్కెట్?
మళ్ళీ వచ్చిందా?
ఏ మరి రా, చాలా రోజుల తర్వాత మా రైతుల కోసం ఫీల్డ్స్ ఉన్నాయి, ఫీల్డ్స్కి తిరుగుతా ఉన్నా. ఖమ్మం, వరంగల్
ఇట్లా అటు ఉంది మార్కెట్.
బాగానే ఉన్నాయి తోటలు అటు. ఏంది ఊపు? ఏం లేదా? రైతు మళ్ళీ నిరాశేనా? ఆల్మోస్ట్ ఏదైనా ఉన్న స్టాకులు అమ్ముకుంటే చాలు అన్న పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. మహారాష్ట్ర సోలాపూర్ వీళ్ళంతా, వీళ్ళు మహారాష్ట్ర సోలాపూర్ వాళ్ళు వీళ్ళంతా. అన్నయ్య నమస్తే, ఏం సంగతి? ఎప్పుడు ఇట్టంటవేనా, నవ్వేది లేదా?
ఆర్డర్ లేదు, ఏం చేస్తా?
మీకే లేవు ఆర్డర్లు.
26?
తేజ.
ఓకే. రేట్లు చెప్తావా? ఒక నిమిషం ఇటు వచ్చి రేట్లు.
మంచి రకాలు, మంచి రకాలు లేవు.
మంచి రకాలు.
లక్ష్మీగానే క్వాలిటీ లేవు, రేట్లు లేవు. క్వాలిటీ ఉంటే ఎవరు రేట్ ఇస్తారని చూడాలి.
క్వాలిటీలు లేవు, రేట్లు లేవు. 334లు.
సరుకు ఫుల్గా వచ్చింది ఇలా.
సరే.
2000 కావాలా, 5000 కావాలా దొరుకుతాయి ఇలా.
అదేలే, ఇంకా ఏసీలు ఖాళీ చేస్తాను అనమాట.
సైజ్ ఎక్కడ పడదు. ఎవరెవరు ఎన్ని పడుతున్నారు చూడటానికి.
2043 11,200.
రంగు ఉంది కొంచెం, సైజ్ తక్కువ, సైజ్ తక్కువ.
రంగు ఉంది కదా, ఆ సీజన్లో అమ్ముకున్నట్టయితే డబ్బులు వచ్చాయి, అన్ సీజన్లో అమ్ముకుంటే ఏమొస్తాయి ఇంకా? ఏనా ఏం సంగతి పెద్దోడివి? రంగులు బాగున్నాయి. సీజన్లో అమ్ముకున్నట్టయితే ఒక రూపాయి తినేవాడే రైతు. సీజన్లో అమ్ముకోకుండా రేట్లు పెరుగుతాయి పెరుగుతాయి అని ఉంచుకొని ఆఖరికి 34 నేను ఇంతవరకు చూడలే, నువ్వే చెప్పాలి. నేను ఇప్పుడే వచ్చింది మార్కెట్కి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమి రేటు ఇది? బంగారమా?
బంగారం కాదు, అది ఏదో హైబ్రిడ్ బంగారం కాదు అది.
275 అయి ఉంటుంది.
ఆ టైప్ ఏదో.
ఏం సేటు, ఏం సంగతి?
ఏం లే, ప్రశాంతంగా ఉన్నా. దగ్గు మీద ఎందుకు దగ్గు? చీట పెట్టి దగ్గు. గోనికి నేర్పింది సోమవారం మీద కుదురుతుంది.
ఐదు, ఐదు, ఐదున్నర, ఆరు, ఆరు, ఆరు.
అయ్యా, సాయంత్రం కల్లా నీకు వస్తుందేమో దగ్గు చూడు.
తొందరగా వస్తాయి, షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి తొందరగా అంటుకుంటాయి.
తేజ.
139 బస్తాలన్నా. 14,000, 14,000, 50, 50, 50, 50, 50, ఒకటి, ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండు, రెండున్నర, మూడు, మూడు, మూడున్నర, మూడున్నర, నాలుగు, నాలుగున్నర, నాలుగున్నర, ఐదు, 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 ఐదు.
5531.
97 బస్తాలన్నా.
5531.
97 బస్తాలన్నా.
5531.
97 బస్తాలన్నా. 10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000 ఉంది. 10,000, 10,000, 10,000, 10,000, 10,000. DVR.
ఇంకా.
మిర్యాలగూడ ఇది బియ్యపన 16 బస్తాలు బియ్యకొన 9,000, 9,000, 50, 50, ఒకటి, ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండు, రెండున్నర, రెండున్నర, మూడు, మూడున్నర, మూడున్నర, మూడున్నర.
ఏం సంగతి?
రామారావు మాట్లాడు.
334లు.
50 బస్తాలైనా.
క్వాలిటీ లేవు.
50 బస్తాలైనా. 11,000, 11,000, 11,000, 11,000, 50, ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండున్నర, మూడు, మూడున్నర, నాలుగు, నాలుగున్నర, ఐదు, ఐదున్నర, ఆరు, ఆరు, ఆరున్నర, ఏడు, ఏడున్నర, ఎనిమిది, ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నర, తొమ్మిది, తొమ్మిది, తొమ్మిదిన్నర, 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 12,000, 50, 50, ఒకటి, ఒకటి, ఒకటి.
ఇది కూడా 334.
47 బస్తాలన్నా.
నాటు రకాలు 334.
47 బస్తాలన్నా. 8,000, 8,000, 50, ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండున్నర, మూడు, మూడున్నర, నాలుగు, నాలుగున్నర, ఐదు, ఐదున్నర, ఆరు, ఆరున్నర, ఏడు, ఏడు, ఏడున్నర, ఎనిమిది, ఎనిమిదిన్నర, తొమ్మిది, తొమ్మిదిన్నర, 9,000, 50, ఒకటి, ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండు, రెండు.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా సూపర్ 10 టైప్ 334లు.
28 బస్తాలన్నా. ఓకే, 28 బస్తాలన్నా. 10,000, 10,000, నలుగురు మీద పేజీ లేదు చూసుకోండి.
ఆ లైను
10,000, 50, ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండున్నర, మూడు, మూడున్నర, నాలుగు, నాలుగు, ఐదు, ఐదున్నర, ఆరు, ఆరున్నర, ఏడు, ఏడున్నర, ఎనిమిది, ఎనిమిదిన్నర, తొమ్మిది, తొమ్మిది, 11,000, 50, ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండు, రెండున్నర, మూడు, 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 మూడున్నర.
ఎన్ని బస్తాలు?
5 బస్తాలు. 11 మూడున్నర, నాలుగు, నాలుగున్నర, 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 నాలుగు పిఎన్ఆర్. 35 బస్తాలన్నా.
ఆరుమూరు type
35 బస్తాలు 9,000, 9,000, 9,000, 50, ఒకటి, ఒకటిన్నర, రెండు, రెండున్నర, మూడు, మూడున్నర, నాలుగు, నాలుగున్నర, ఐదు, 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 ఐదున్నర, ఐదున్నర, ఆరు, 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 ఆరున్నర, ఏడు, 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 ఏడున్నర, ఎనిమిది, ఎనిమిది, ఎనిమిది ఏమన్నారు?
341 టైప్ ఇవి.
70 బస్తాలన్నా.
341 టైపు.
70 బస్తాలన్నా. 9,000, 9,000, 9,000, 9,000, 50, 1, 1.5, 1.5, 1.5, 2, 2.5, 3, 3, 3, 3.5, 4, 4.5, 5, 5, 5. 58 బస్తాలన్నా.
బంగారం.
58 బస్తాలన్నా. 58 బస్తాలు 10,000, 10,000, 50, 1,
బంగారం టైపు.
1, 1.5, 2, 2.5, 3, 3.5, 4, 4.5, 5, 5.5, 6, 6, 6, 6.
334. ఇది షార్క్ వన్నా?
ఆర్మూర్, ఆర్మూర్.
ఆర్మూరా? ఆర్మూర్ ఇది.
24 బస్తాలన్నా. 24 బస్తాలు 11,000, 11,000, 11,000, 11,000, 11. 10, 5, 5, 5, 5, 5, 5.5, 6, 6, 6, 6, 6, 6, 6.5, 7, 7, 7.5, 8, 8, 8.
దత్తు భయ్య కదా.
మూడు బస్తాలన్నా.
మాకు కూడా ఒక లాట్ వేసి పెడతా ఏదో ఒకటి ఏమన్నా.
5,000, 5,000, 5,000, 5, 6,000.
తేజ, తేజ. ఇప్పుడు కొత్త కాయ అంట.
10 బస్తాలన్నా.
కొత్త కాయ, కొత్త కాయ తేజాలు.
10 బస్తాలన్నా. 10 బస్తాలు 12,000, 12,000, 12,000, 12,000, 12,000, 12,000.
షార్కా? షార్క్ వన్ అన్న.
11,000, 11,000, 50, 50, 1, 1, 1.5, 2, 2.5, 3, 3.5, 4, 4.5, 4.5, 5, 5.5, 5.5, 6, 6, 6, 6 బిఎస్.
ఇది తేజ.
24 బస్తాలన్నా. 15,000, 15,000, 50, 1, 1.5, 1.5, 2, 2, 2, 2.5, 3, 3, 3.5, 4, 4, 4, 4, 4 కేసు.
15,400 తేజ.
5 బస్తాలన్నా. 8,000, 8,000, 8,000, 8,000, 8,000, 8,000, 8,000.
334లు.
29 బస్తాలన్నా. మొత్తం మీద పేసలేదన్నా.
ఆర్మూర్ టైప్.
ఆర్మూరే.
29 బస్తాలన్నా.
ఆర్మూరేనా? మీడియాలు ఆర్మూరు.
10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000, 10,000, 50, 1, 1, 1. మొత్తం మీద పేసలేదు ఇంకా కాటా
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
1, 1.5, 1.5, 1.5, 1.5. రెండు బస్తాలైనా. రెండు బస్తాలు 8,000, 8,000, 8,000, 8,000, 8,000, 8,000, 8,000.
334లు. తేజాలు.
ఆ పవర్ చేంజ్ చేసి.
56 బస్తాలన్నా, 56 బస్తాలు 14,000 14,000 14,000 14,000 50 1 1 1.5 2 2 2.5 3 3 3.5 4 4 4.5 5 5 5.5 6 6 6 కేఎస్.
ఇదేం వెరైటీ? ఇదేం వెరైటీ?
14.
ఇది క్లాసిక్కా?
బంగారం బంగారం అది.
బంగారం.
9 బస్తాలన్నా, 9 బస్తాలు 9,000 9,000 80 80 80 80 80 5.5 5.5 6 6 6.5 7 7.5 8 8 8.5 9 9 9 SRT.
6 3.
24 బస్తాలన్నా, 24 బస్తాలన్నా, 24 బస్తాలు 10 5 5 5 5 5 5 5 5 5 సైదరా దచ్చిపల్లి. 11 బస్తాలన్నా, 11 బస్తాలు 8,000 8,000 8,000 8,000 8,000 8,000 75 75 75 75 75 75 70 ఎంఎన్ఆర్. 36 బస్తాలన్నా, 36 బస్తాలు 13 5 5 5 5 5 5 5 5 5 పీపీఎల్. 32 బస్తాలన్నా 14 5 5 5.5 6 6.5 7 7.5 8 8.5 9 9.5 15,000 50 1 1.5 2 2.5 3 3 3 3 3 పీపీఎల్.
తేజాలు. బుల్లెట్లు.
3 బత్తాలు.
3 బస్తాలన్నా, 3 బస్తాలు 8,000 8,000 8,000 8,000 50 1 1 1 1 ఎంఎన్ఆర్. 81 8,100. 5 బస్తాలన్నా,
ఇది దాచేపల్లి నడికుడి మిర్చి యార్డ్ అండి. ఇది మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికైతే నా కళ్ళతో నేను చూసింది అయితే మీకైతే చెప్తున్నా. బంగారం వచ్చేసరికి 10,000 లోపు ఉందండి. అంటే క్వాలిటీలు లేవు. స్టాకులు అయితే చాలా వచ్చాయి. ఉన్న స్టాకులు మొత్తం బాగున్నాయి. 334లో చాలా బాగా క్వాలిటీ ఉన్నాయి. 334 చెమ్మక్కల్లా మెరుస్తున్నాయి. లోపలేమో కొంచెం అటు ఇటు తెల్లగాయ తగులుతా ఉంది.
ఈ నాలుగు లైన్లు ఏళ్ళేనా?
ఆ!
లేదండి మూతలు గట్టిది.
ఆ!
10 బస్తాలు 65 65 65 65 65 6,000 6,000.
6 బస్తాలు 55, 55, 55, 27 బస్తాలు.
అన్నీ తాలు.
7 బస్తాలు 9,000, 9,000, 85, 85, 85, 8,000, 8,000, 8,000, 8,000, 75, 75.
ఆ! ఆ! మొఖాలు ఎందుకులే తీయటం. మొఖాలు తీయట్లే.
రహీం గారు.
రాన్నా.
12 బస్తాలు.
341 టైపు.
12 బస్తాలు 15, 16, 17, 18, 19, 11,000, 11,000, 11,000, 50, 1, 11, 1, 2, 11,
341 టైపే కదా? ఆ?
బంగారం టైప్.
2 50, 3, 3, 3 50, 4, 5, 5, 11, 5 50, 5
ఆహా!
ఎటు పోయినా అవ్వట్లా.
50, 6, 11, 6, 6 50, 6 50, 6 50.
ఖమ్మం, వరంగల్ తిరుగుతున్నా.
ఏం పేరండి? భాస్కర్ రెడ్డి.
ఈ 334లు ఇప్పుడు అన్న చేతిలో ఉన్నాయి. 334లు క్వాలిటీ ఉన్నాయి. రేటు చూడండి ఒక్కసారి. మంచి రేటు పడిద్దేమో.
19 బస్తాలు, 19 బస్తాలు 13 5, 13 5 50, 6, 7, 8, 13 9, 14,000, 50, 1, 14 2, 14 2, 14 2, 2 50, 3, 3 50, 3 50, 3 50. 19 బస్తాలు.
ఇవి కూడా 334లే.
18 బస్తాలు, 18 బస్తాలు 15, 15 6, 17, 17, 19, 11,051, 2, 11 3, 11 4 5, 11 5, 11 5, 5 50, 5 50, 5 50.
ఇప్పుడు బంగారం కొంచెం క్వాలిటీ బాగుంది.
38 బస్తాలు, 38 బస్తాలు 15, 15, 15, 6, 17, 18, 19, 11,050, 51, 11 1, 11 1.
11,100. 334 తాల్ టైప్.
56 బస్తాలు బియ్యపు. 56 బస్తాలు 85, 85, 8,000, 8,000, 8,000, 8,000, 8,000 ఉంది. 8,000, 8,050, 50, 1, 82, 82, 82.
2626.
56 బస్తాలు,
2626.
56 బస్తాలు 13 5, 13 5 56, 7, 14,000, 50, 1, 14 2 3, 14 4 5, 5, 14 5, 5 50, 5 50, 6, 14 6, 6 50, 6 50, 6 50, 6 50. మీడియారు.
334లు.
15 బస్తాలు, 15 బస్తాలు 13 5, 13 5, 13 5, 13,000, 13,000, 50, 13,050, 1, 13 2, 13 3, 4, 13 4 5, 13 5, 13 5.
ఏ కింద తెస్తున్నాలే గురుగారు నువ్వు మరి. అబ్బా ఇదిగోరా ఇటు చూడు.
40 బస్తాలు, 40 బస్తాలు 95, 95, 95, 95, 95, 6, 97, 97, 97.
బంగారం.
ఉన్నాయమ్మా.
నీకు మళ్ళీ ఇంకో పెళ్లి చూపులు చూస్తా.
నువ్వు బా మరి.
29 బస్తాలు.
జరగండి.
ఎస్ఆర్టీ
334లు క్వాలిటీ బాగుంది.
29 బస్తాలు 13 5, 13 5, 13 6, 13 7, 13 8, 9, 14,000, 50, 1, 14 1, 14 1.
ఒకటి ఒకటి.
భాస్కర్ రెడ్డి గారు. 14 బస్తాలు,
ఎన్ని బస్తాలమ్మాయి? 29.
14 బస్తాలు 14 5, 14 5, 6, 7, 8, 9, 15,000, 50, 50, 15,050, 1, 15 1, 1 50, 1 50 2, 15 2, 15 2.
తేజాలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం బాబా మళ్ళీ పెళ్లి చూపులు చూడమంటాడు, తీయొద్దు అంటుండు.
3 బస్తాలు, 3 బస్తాలు 65, 65, 65, 65.
అమ్మాయి కోట్ల వ్యాపారానికి గండి పడ్డట్టు.
12 బస్తాలు బిఎఫ్, 12 బస్తాలు 65, 66, 67, 68, 69, 7,000, 7,050, 50, 7,050, 7,050.
వస్తా ఉండే.
12 బస్తాలు, 12 బస్తాలు 15, 15, 15, 15, 15, 15, 15.
334లు. ఇది కూడా 334లే.
53 బస్తాలు, 53 బస్తాలు 12 5, 12 5, 12 5, 12 5, 12,000, 12,000, 12,000, 12,000. 26 బస్తాలు బిఎఫ్, 26 బస్తాలు 9,000, 9,000, 51 2, 93, 94, 95, 95, 6 7, 97, 98, 9, 10,000, 10,000, 50, 1, 10 1, 10 2, 10 2, 10 2. 27 బస్తాలు, 27 బస్తాలు 14 5, 14 5, 6 7, 15,000, 51 2, 15 3, 15 4 5, 15 5, 15 5, 15 5, 15 5.
తేజాలు.
20 20. సరే.
21 బస్తా కొత్త అమ్మ,
27.
21 బస్తా 11,000, 11,000, 11,000, 11,000, 15, 15, 15, 15, 15.
ఆర్మూర్ టైపు.
13 రాసి 19 బస్తాలు, 19 బస్తాలు, 19 బస్తాలు 10,000, 10,051, 12, 13, 14, 15, 15, 6, 17, 17, 18, 19, 19, 19, 11,000, 11,050, 51, 11 1 2, 11 2, 11 2.
334లు.
37 బస్తాలు, 37 బస్తాలు 8,000, 8,000, 75, 75, 75, 7,000, 7,000, 7,000, 7,000.
అయితే నువ్వు బస్తాయికు మొత్తం
ఓ ఈట తీస్తుంటేనే ఏడుతుండ్రు స్వామి.
32 బస్తాలు,
పైకి ఏం కాదు.
ఇంకా ఏమో ఇంకా పైకి ఎక్కి తీస్తే ఇంకా ఏమన్నా ఉందా?
32 బస్తాలు 13,000, 13,050, 50, 13,050, 13,050, 13,050.
ఎట తెత్తంటేనే ఏడుతుండ్రు వద్దు వద్దని.
31 బస్తా, 31 బస్తా, 65, 65, 6,000, 6,000, 6,000, 6,000, 6,050, 51.
మనం లైవ్ ఎట్ట తిడుతుంటేనే ఏడుస్తా ఉన్నారు. ఇంకా మొహాలు చూపిస్తే ఇంకా ఏడుస్తా ఉంటారు. కోట్ల రూపాయల వ్యాపారాలు చేసే మగోళ్ళు ఉన్నారని. ఏ అమ్మ అందరు రైతులను మోసం చేసేవాళ్ళే ఏదో నా కొడుకులు. ఎవడ వ్యాపార స్వార్థం కోసం వాడు. స్టాక్లు అయితే ఫుల్గా వచ్చినాయి రైతు సోదరులారా. ఆ దరిద్రుడు కాళ్ళకే చెప్పుతో తొక్కుతున్నాడు సన్నాసి. అన్నా ఇంకా అది అంతే. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళు రేట్లు రాసుకుంటా ఉంటారు అన్న పైన, ఇంకా తప్పదు. ఇంకా మనకి అన్నంతో సమానం, కానీ వాళ్ళకి ఏంటంటే వ్యాపారం అంతే. క్వాలిటీలన్నీ ఈరోజు తీసుకొచ్చాను బయటికి, క్వాలిటీలు అన్నీ.
మరి
స్టాక్లు అయితే ఫుల్గా వచ్చినాయి. ఇటు అబ్బో మరి అమ్మ బయట పక్క కూడా పెట్టాను. ఫుల్ స్టాకులు వస్తున్నాయి, కొత్త స్టాకులు కూడా వస్తున్నాయి. పనికి మాలిన కొడుకులు. స్టాకులు అయితే చాలా ఫుల్గా వచ్చినాయి రైతు సోదరులారా. ఎందుకంటే కాలం దగ్గర పడ్డది, ఇంకా అమ్ముకోవాలి, అందుకని. ఏం సంగతి? ఏ నువ్వే చెప్పాలి. ఏ కాయలు ఉన్నాయండి? ఏమున్నాయా? ఉండడేమో. ఓకే, మనమైతే వెళ్తున్నాం, మనకైతే పని ఉంది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యాడ్ అయితే ఫుల్గా ధాన్యంతో నిండిపోయింది యాడ్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడికెక్కడికి ఫుల్గా ఉన్న మొత్తం ఏసీలలో ఉన్న క్వాలిటీ స్టాకులన్నీ తీసుకొచ్చి అమ్ముతా ఉన్నారు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి రైతు సోదరులారా. మనమైతే ఫీల్డ్స్కి ఈ నెలలో అయితే తిరగడం అయితే జరుగుతుంది. ఆ ఫీల్డ్స్ అనేది కూడా మీకు లైవ్ వీడియో ద్వారాగా చూపించడం అయితే జరుగుతుంది. ప్రస్తుతానికైతే మార్కెట్ నార్మల్ 16,000 టచ్ అవుతుంది, అంతకు మించి లేదు. మార్కెట్ అయితే నార్మల్గా ఉంది, పెద్ద పెద్ద స్పీడ్గా అయితే ఏం లేదు. ఒక్కొక్కడు మనం వీడియో తీసి రైతులకు చూపిస్తుంటే ఒక్కొక్కడు వద్దొద్దు వద్దొద్దు, నా కోట్ల రూపాయలు బిజినెస్లు చేసేవాళ్ళు బయలుదేరారు. అమ్మ అందరు రైతులను ముంచే నా కొడుకులే. అది చాలా తప్పు. ఎందుకంటే మార్కెట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. <laughs> అన్నా నమస్తేనా? నమస్తే, పోతున్నా, అయిపోయింది. ఆ కొద్దిసేపు వేరే పని ఉంది. సరే అన్న. మార్కెట్ మనం మంచిగా చేస్తున్నాం రైతులకి, వద్దొద్దంటే ఎట్ట కుదిరిద్ది? పెట్టే మార్కెట్ పెట్టిందే రైతుల కోసం కదా, మరి రైతుల కోసమే కదా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అలాంటప్పుడు వద్దు వద్దు అంటాం దేనికి? వ్యాపారం చేసుకునేవాడు లాభం లేకుండా వ్యాపారం చేయడు, అది అందరికీ తెలిసిందే.